భారతీయ సంస్కృతిలో పండుగలు కేవలం వేడుకలు మాత్రమే కాదు, అవి మన జీవితంలో కొత్త ఆశలను, ఉత్సాహాన్ని, సానుకూల శక్తిని నింపే శుభ గడియలు. అటువంటి అత్యంత శక్తివంతమైన పండుగలలో వరలక్ష్మి వ్రతం ఒకటి. ఇది కేవలం అష్టలక్ష్మి స్వరూపిణి అయిన వరలక్ష్మీదేవిని పూజించడం మాత్రమే కాదు, మన జీవితాల్లో ధనం, ధాన్యం, ఆరోగ్యం, సంతోషం, సంపద, సంతానం, కీర్తి ప్రతిష్టలు మరియు అదృష్టం వంటి సకల ఐశ్వర్యాలను మనస్ఫూర్తిగా ఆహ్వానించడం. ఈ పవిత్రమైన వ్రతాన్ని 2025వ సంవత్సరంలో శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అయిన ఆగస్టు 8న దేశవ్యాప్తంగా హిందువులు, ముఖ్యంగా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికలు మన జీవితాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. ఈ వరలక్ష్మి వ్రతం జరిగే శుభ సమయంలో గ్రహాల స్థానాలు మారడం వల్ల కొన్ని రాశుల వారి జీవితాలు పూర్తిగా మారనున్నాయని, వారికి ఒక అద్భుతమైన కాల ప్రారంభం కానుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఎన్నో రోజులుగా కష్టాల సుడిగుండంలో చిక్కుకొని సరైన మార్గం కోసం ఎదురుచూస్తున్న వారికి ఇది ఒక కొత్త జీవితాన్ని, ఊహించని అవకాశాలను తీసుకురానుంది. ముఖ్యంగా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా మరియు వ్యక్తిగత జీవితంలో కూడా అద్భుతమైన సానుకూల మార్పులు రాబోతున్నాయని అంచనా వేస్తున్నారు.
ఈ మార్పులు కేవలం పూజ చేయడం వల్ల మాత్రమే కాకుండా వారి జాతక చక్రంలో గ్రహాల స్థితిగతులు అనుకూలంగా మారడం వల్ల కూడా సంభవిస్తాయి. ఈ శుభ ఫలితాలు పొందే అవకాశమున్న ఆ అదృష్ట రాశుల గురించి ఇప్పుడు మనం మరింత వివరంగా తెలుసుకుందాం. ఈ రాశుల వారికి ఎలాంటి లాభాలు కలగబోతున్నాయి, ఎలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను కూడా తెలుసుకోవడం వల్ల రాబోయే ఈ స్వర్ణయుగాన్ని వారు పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోవచ్చు. మిథున రాశి. మిథున రాశి వారికి 2025 వరలక్ష్మి వ్రతం ఒక ముఖ్యమైన మలుపు కాబోతుంది. ఎందుకంటే చాలా కాలంగా వీరిని మానసికంగా మరియు శారీరకంగా వేధిస్తున్న కష్టాలు, సవాళ్లు ఈ సమయం తరువాత క్రమంగా తొలగిపోతాయి. గతంలో ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, వ్యక్తిగత సమస్యలు, ఆరోగ్యపరమైన ఆందోళనలు పరిష్కారమై మనశ్శాంతి లభిస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సమాజంలో వీరికి లభించే గౌరవం, గుర్తింపు కూడా రెట్టింపు అవుతుంది. వీరి ఆలోచనలు, నిర్ణయాలు స్పష్టంగా, పదునుగా ఉంటాయి. ఇది సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. చాలా కాలంగా దూర ప్రయాణాలు చెయ్యాలని ఆలోచిస్తున్న వారికి ఆ కోరిక నెరవేరుతుంది. ఈ ప్రయాణాలు కేవలం ఆనందం కోసమే కాకుండా కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పరచుకోవడానికి, లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. వ్యాపారస్తులకి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. తెలివిగా తీసుకునే నిర్ణయాలు, ప్రణాళికాబద్ధమైన చర్యల వల్ల ఊహించని లాభాలు అందుతాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారంలో ఆధునిక మార్పులు తీసుకురావడానికి ఇది మంచి సమయం. ఉద్యోగులు తమ పనిలో మంచి పనితీరు కనబరిచి పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వారి కృషికి తగిన గుర్తింపు లభించడమే కాకుండా ప్రమోషన్లు, జీతాల పెంపు కూడా ఉండే బలమైన అవకాశముంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. పాత గొడవలు, మనస్పర్ధలు తొలగిపోయి బంధాలు బలపడతాయి. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడటంతో భవిష్యత్తుపై ఒక భరోసా లభిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులు తమ చదువులో మంచి పురోగతి సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. విదేశీ విద్యకు ప్రయత్నించే వారికి ఇది అనుకూలమైన సమయం.
ధనస్సు రాశి. ధనస్సు రాశివారికి వరలక్ష్మీ వ్రతం తర్వాత అదృష్టం తలుపు తట్టబోతుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కోరికలు, కలలు నెరవేరడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎంతో మంచి ఫలితాలు ఉంటాయి. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ధనలాభం ఇప్పుడు సాధ్యమవుతుంది. అనుకోని మార్గాల ద్వారా, ఉదాహరణకు పాత పెట్టుబడులు, లాటరీలు లేదా వారసత్వం రూపంలో డబ్బు చేతికి వస్తుంది. పాత పెట్టుబడుల నుంచి కూడా ఊహించిన దానికంటే ఎక్కువ రాబడిని పొందుతారు. ఆర్థికంగా బలంగా ఉండటం వల్ల వ్యక్తిగత ఖర్చులకు, కుటుంబ అవసరాలకు, భవిష్యత్తు ప్రణాళికలకు నిధులు సమకూర్చుకోవడం సులభమవుతుంది. ఈ ఆర్థిక స్థిరత్వం వల్ల మానసిక ప్రశాంతత, ధైర్యం లభిస్తాయి. కళరంగంలో ఉన్నవారు, రచయితలు, నటులు తమ ప్రతిభను ప్రపంచానికి ప్రదర్శించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. వారి పనితీరుకు అవార్డులు, రివార్డులు, ఉన్నతాధికారుల నుంచి, తోటివారి నుంచి ప్రశంసలు లభిస్తాయి. సినిమా, సంగీతం, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలలో పనిచేసేవారికి ఇది ఒక స్వర్ణయుగంలాంటిది. ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం, ఇతర పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేవారికి శుభవార్తలు వింటారు. వారు పడే కష్టానికి తగిన ఫలితం లభించి ఉద్యోగం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కుటుంబ జీవితంలోనూ సానుకూల వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. పిల్లల భవిష్యత్తు గురించి తీసుకునే నిర్ణయాలు సరైన ఫలితాలనిస్తాయి. ఈ సమయంలో కొత్త ఇల్లు లేదా వాహనం వంటి ఆస్తులను కొనుగోలు చేసే యోగం కూడా ఉంది. దీర్ఘకాలంగా కోర్టులలో నలుగుతున్న కేసుల నుంచి విముక్తి లభించి తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది.
సింహరాశి. సింహరాశి వారికి 2025 వరలక్ష్మీ వ్రతం తరువాత ఒక మహర్దశ మొదలవుతుందని చెప్పొచ్చు. ఈ సమయంలో వీరి ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది మరియు పట్టిందల్లా బంగారమే అనేలా ఉంటుంది వీరి పరిస్థితి. ఆర్థికంగా వీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. చాలా కాలంగా వసూలు కాని మొండి బాకీలు ఇప్పుడు సులభంగా వసూలవుతాయి. ఇది వీరి ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరుస్తుంది. అప్పులు ఉన్నవారు వాటిని సులభంగా తీర్చివేసి రుణ విముక్తి పొందుతారు. ఇది వారికి గొప్ప ఆనందాన్ని, ఉపశమనాన్ని ఇస్తుంది. ఆర్థికపరంగా ఉన్న ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుంది. ఈ కాలంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా షేర్ మార్కెట్ వంటి రంగాలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. చేసే ప్రతి పనిలో అదృష్టం తోడవుతుంది. వీరి సహజ నాయకత్వ లక్షణాలు ఇప్పుడు మరింత ప్రకాశించి అందరినీ ఆకట్టుకుంటాయి. రాజకీయాలలో ఉన్నవారికి పదవులు, ఉన్నత స్థానాలు లభిస్తాయి. ప్రజల మద్దతు పెరిగి సమాజంలో పలుకుబడు పెరుగుతుంది. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా కోరుకున్న చోటికి ఉద్యోగం మార్పు వంటివి ఇప్పుడు సాధ్యమవుతాయి. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోయి నూతనోత్సాహంతో ఉంటారు. వీరి జీవితంలో ఒక కొత్త విజయవంతమైన అధ్యాయం మొదలవుతుంది. ఈ సమయంలో సామాజిక కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల గౌరవం, గుర్తింపు మరింత పెరుగుతాయి. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరిగే బలమైన సూచనలు ఉన్నాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వరలక్ష్మీ వ్రతం తర్వాత అన్ని రంగాల్లోనూ మంచి ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో వీరు ఇక చింతించాల్సిన అవసరం లేదు. దీర్ఘకాలంగా ఉన్న చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత కూడా పెరుగుతుంది. యోగా, ధ్యానం వంటి వాటిపై ఆసక్తి పెరిగి జీవనశైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం పెరుగుతాయి. ఇంట్లో జరిగే చిన్న చిన్న వేడుకలు, శుభకార్యాల వల్ల అందరూ కలిసి ఆనందంగా గడుపుతారు. బంధువులతో ఉన్న పాత మనస్పర్ధలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. పెట్టే పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందుతారు. కొత్త వ్యాపార భాగస్వామ్యాలు లాభాలను తెచ్చిపెడతాయి. రిస్క్ తీసుకుంటే కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సమయం చాలా కలిసొస్తుంది. భూమి కొనుగోలు, అమ్మకం లాంటివి లాభదాయకంగా ఉంటాయి. వారసత్వంగా లేదా ఊహించని విధంగా ఆస్తులు లభించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జీతం పెరగడంతో ఆర్థికంగా మరింత బలోపేతమవుతారు. పై అధికారులు వీళ్ళ పనితీరుకు మెచ్చి ఉన్నత స్థానాలకు, ముఖ్యమైన బాధ్యతలకు ఎంపిక చేస్తారు. మొత్తంగా ఈ 4 రాసుల వారికి 2025 వరలక్ష్మీ వ్రతం తర్వాత అదృష్టం, ఐశ్వర్యం, ఆరోగ్యం మరియు ఆనందం ఒకేసారి సొంతమవుతాయని చెప్పవచ్చు. అయితే గ్రహాల అనుకూలత అనేది ఒక వరం లాంటిది. దానిని సరైన పట్టుదలతో, కృషితో సద్వినియోగం చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకొని తమ జీవితాలను మరింత ఉన్నతంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాసులవారు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం, అవసరమైన వారికి సహాయం చేయడం, దాన ధర్మాలు చేయడం వల్ల ఈ శుభ ఫలితాలు మరింత వేగంగా, బలంగా తమ జీవితంలోకి వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. సర్వే జనా సుఖినో భవంతు.